పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ వేదికగా ఈ నెల 14వ తేదీన నిర్వహించనున్న JanaSena Party ఆవిర్భావ సభకు సన్నాహాలు మొదలయ్యాయి. సభ ప్రాంగణం వద్ద వేదిక నిర్మాణం పనులను పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు శనివారం సాయంత్రం భూమి పూజ చేసి ప్రారంభించారు. పార్టీ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యుడు, ఎమ్మెల్సీ, రాష్ట్ర కార్యవర్గం, ఆవిర్భావ సభ నిర్వహణ కమిటీ సభ్యులతో కలిసి పనులను శ్రీకారం చుట్టారు. వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య భూమి పూజ చేసి కార్యక్రమం శాస్త్రీయంగా నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం తర్వాత నిర్వహిస్తున్న తొలి ఆవిర్భావ సభ కావడంతో పార్టీ ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకెళ్తుంది. సందర్భంగా శ్రీ నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ, పార్టీ అధ్యక్షులు శ్రీ Pawan Kalyan గారు 2014లో JanaSena Party ని స్థాపించారు. పార్టీ స్థాపించినప్పటి నుంచి ఎన్నో కష్ట నష్టాలు, ఆటపోట్లను తట్టుకుని పార్టీని తన సొంత రెక్కల కష్టంతో ముందుకు నడిపించారు. ఇన్నాళ్ళు పార్టీ ప్రస్థానంలో ఏనాడు కూడా రాజకీయ లబ్ధి కోసం ఆయన పనిచేయలేదు. మానవత్వం, నిజాయితీ కూడిన విలువైన ప్రయాణం మాత్రమే చేశారు. దేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి సాధ్యం కాని విధంగా 100% స్ట్రైక్ రేట్తో ఈ రోజు మనం విజయం సాధించాం. పోటీ చేసిన 21 శాసనసభ స్థానాలు, 2 పార్లమెంట్ స్థానాలు గెలుచుకున్నాం. ఈ విజయం వెనుక శ్రీ Pawan Kalyan గారి కష్టం, త్యాగం ఎంతో ఉంది. గత వైసీపీ పాలనలో ఆయన్ను ఎంతలా టార్గెట్ చేశారో మనందరికీ తెలుసు. వ్యక్తిగతంగా దూషించారు. ఈరోజు మనమే అధికారంలో ఉన్నా దూషణ పర్వం మాత్రం ఇంకా ఆగడం లేదు. ఆయన ఏనాడు తన స్వార్థం కోసం ఆలోచించలేదు. Pawan Kalyan గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం మాత్రమే ఆలోచిస్తారు. ఈ రోజు ఇంతమంది శాసనసభ్యులుగా, ఎంపీలుగా, మండలి సభ్యులుగా, వివిధ కార్పొరేషన్ల చైర్మన్గా ఉన్నామంటే దానికి 100కి 100% శ్రీ Pawan Kalyan గారే. ఆయన ఇచ్చిన గుర్తింపు ఇదంతా. రాష్ట్ర ప్రయోజనం కోసం ఈగోలు పక్కన పెట్టి మనమందరం కలిసి పనిచేయాలి. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటే మనం మాట్లాడుకుంటే సమస్య పోతాయి. కూటమిలో ఉన్న మూడు పార్టీలు సమానమే. ఎవరు ఎక్కువ ఇంకొకరు తక్కువ కాదు. అందరం కలిసికట్టుగా పనిచేస్తే ఇంతటి ఘన విజయం సాధ్యమైంది. మరో 15 ఏళ్లు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలని అసెంబ్లీ సాక్షిగా శ్రీ Pawan Kalyan గారు మాట్లాడారు. ఆయన తన భవిష్యత్ గురించి ఆలోచించకుండా రాష్ట్ర భవిష్యత్ కోసం ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. రాజకీయంగా మనందరికీ ఆకాంక్షలు ఉంటాయి. చిన్న చిన్న పదవులు ఆశిస్తాం. అధ్యక్షుల దృష్టిలో అన్నీ ఉన్నాయి. ఎవరికి ఎప్పుడు ఏం చేయాలో ఆయనకు బాగా తెలుసు. పొత్తు నిలబెట్టడానికి ఆయన ఎన్నో త్యాగాలు చేశారు. బీజేపీ కోసం తన సీట్లు త్యాగం చేశారు. శ్రీ చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్టును నిర్వహిస్తూ పరామర్శించడానికి వస్తుంటే ఆయన విమానం టేకాఫ్ కాకుండా చేశారు. రోడ్డు మార్గంలో వస్తే బోర్డర్లో పోలీసులు అడ్డుకున్నారు. జోరు వానలో జన సైనికులు, వీర మహిళలు ఆయనకు ఎంతో అండగా నిలబడ్డారో ఆనాడు మనం చూశాము. రాష్ట్ర రాజకీయాల్లో అదే టర్నింగ్ పాయింట్. చంద్రబాబు గారిని పరామర్శించిన అనంతరం పొత్తుపై ప్రకటన చేశారు.
ఈరోజు నేను నిర్ణయం JanaSena తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో.
బీజేపీని ఒప్పించి కూటమి కట్టడానికి కారకుడయ్యారు. ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మనందరం ఆయనకి తోడుండాలి అని అన్నారు. మాట్లాడిన అనంతరం ఏర్పాట్లపై ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ముందుకు వెళ్లాలని పార్టీ సభ్యులను కోరారు. లక్షలాదిగా తరలివచ్చే పార్టీ శ్రేణులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పకడ్బందీగా ఏర్పాటు చేయాలని సూచించారు. సభా ప్రాంగణం దగ్గర ద్వారాలు ఏర్పాటు చేయాలని, అభిమానులకు, పార్టీ నాయకులకు, ప్రజలకు ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని కోరారు. ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే త్వరగా స్పందించి వారికి సహకరించాలని కోరారు. ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా చూడాలని కమిటీ సభ్యులను కోరారు.